నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య ప్రస్తుతం ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో పెహల్గావ్ అటాక్ తర్వాత కొంత భీకరమైనటువంటి పరిస్థితులు, కొంత ఎల్ఓసి గుండా అట్లాగే పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం తథ్యమనేలా కూడా సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో కేంద్రం తక్షణమే అన్ని రాష్ట్రాల్లో ప్రముఖ నగరాల్లో mock drills నిర్వహించాలని కూడా కొంత పెద్ద ఎత్తున వ్యూహాత్మకంగా కొంత ఆదేశాలు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇట్లాంటి సందర్భాల్లో కేంద్ర హోంశాఖ నుంచి కీలకమైనటువంటి ఆర్డర్స్ అన్ని రాష్ట్రాలకు అందాయి. ప్రముఖంగా ఎక్కడైతే కొంత ఉగ్రవాద కదలికలు, మరోవైపు కొంత ప్రముఖంగా ఏ ఏ చోట్లయితే కొంత అలజడి జరిగే అవకాశాలు ఉంటాయి అనే అంశాలకు కూడా పరిగణలో తీసుకొని సెన్సిటివ్ ఏరియాస్లో కూడా ఈ mock drills నిర్వహించేందుకు, ఖచ్చితంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకే ఇటువంటి mock drills ప్రభుత్వాలు నిర్వహిస్తూ ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా ఇప్పుడు యుద్ధం తథ్యం అని అనుకునే సందర్భాలు కాబట్టి ఖచ్చితంగా సైరన్లు మోగించడం, మరోవైపు పెద్ద ఎత్తున ఆ సైరన్లు మోగిస్తున్నటువంటి సందర్భంలో ఏ విధంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, మరోవైపు ప్రజల బాధ్యత ఏంటి, మరోవైపు ప్రజలు తమకు తాముగా లేకుంటే ఇతరులను ఏ విధంగా కాపాడాలి అనే అంశం మీదే ఈ mock drills అన్ని కూడా కేంద్రీకృతమైనటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ mock drills ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్లో నాలుగు చోట్ల, విశాఖలో రెండు చోట్ల, ఇట్లా ప్రముఖ నగరాలు విజయవాడ ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా mock drill జరుగుతున్నాయి. మరోవైపు తెలంగాణలో ప్రముఖంగా హైదరాబాద్లోనే mock drills వైపు కంటోన్మెంట్ ఏరియాగా చెప్పుకునే గోల్కొండ దగ్గర ఆర్మీ వాళ్ళు చేస్తున్నారు, సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ నిర్వహిస్తున్నారు, కాచిగూడ స్టేషన్లు, ఎందుకంటే అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటారు కాబట్టి జన బాహుల్యం ఉన్నటువంటి ప్రదేశాల్లో కూడా ఈ mock drills నిర్వహిస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు mock drills వాస్తవానికి ఎవరు ఊహించినటువంటి విధంగా విపత్తులు ఎప్పుడైనా సంభవించవచ్చు కాబట్టి అవి భూకంపాలైనా, అగ్ని ప్రమాదాలైనా, వరదలు కానీ, లేకుంటే మానవ నిర్మిత సంక్షోభాలు కావచ్చు. అయితే ఇట్లాంటి సమయాల్లోనే కొంత అందరూ అలర్ట్గా ఉండేందుకు, సన్నద్ధంగా సమర్థవంతంగా తిప్పి కొట్టేందుకు, వాళ్ళకు వాళ్ళు జీవితాలు కాపాడుకునేందుకు ఈ mock drills కొంత కీలక పాత్ర పోషిస్తాయని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ శిక్షణా కార్యక్రమాలు చాలా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో అనుసరిస్తూ ప్రజలు కానీ, లేకుంటే స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, అందరూ అధికారులు కానీ, ఇట్లా అందరూ కూడా కొంత mock drills కొంత నిర్వహించడం ద్వారా, మాక్ డ్రిల్స్లో పాల్గొనడం ద్వారా ఖచ్చితంగా ఎవరైతే నిర్వహించారో అధికారుల యొక్క సామర్థ్యం స్పష్టంగా ఈ mock drills ద్వారా అర్థమవుతుంది. మరోవైపు మొన్నటి మనం తిరుపతిలో కూడా mock drill నిర్వహించారు ఆల్రెడీ. సో ఇప్పుడు mock drill అనేది కొంత అత్యవసర పరిస్థితుల్ని అనుసరించి నిర్వహించే ఒక టెక్నికల్ శిక్షణ కార్యక్రమం లాంటిది. ఇది వాస్తవానికి విపత్తుల సమయంలోనే ఎక్కువ శాతం ఇది కొంత వాళ్ళు అలర్ట్ చేసేందుకు, వాళ్ళలో సన్నద్ధను పెంచడానికి ఉపయోగించబడుతుంది. అయితే ఇప్పుడు భూకంపాలు కానీ, అగ్ని ప్రమాదాలు, వరదలు, ఉగ్రవాద దాడులు వంటి సంఘటనలను అనుసరిస్తూ ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండేందుకు సహజంగా ఆక్టోపస్ లాంటి టీమ్స్ ఇటువంటి mock drills ఎక్కువగా నిర్వహిస్తుంటారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కొంత ఎక్కువగా ఆ టీమ్స్ ఎక్కువగా నిర్వహిస్తుంటారు, ఐటీబీపీ వాళ్ళు నిర్వహిస్తుంటారు. సో ఇట్లాంటి సందర్భాల్లో స్కూల్లో కానీ లేకుంటే పిల్లలు ఏ విధంగా ఉండాలి, కార్యాలయాల్లో ఆఫీసర్లో ఆఫీసెస్లో ఎటువంటి మన విధి నిర్వహణలో భాగంగా సడన్గా అటాక్ జరిగితే ఏ విధంగా ఉండాలి, ఆసుపత్రుల్లో కానీ ప్రజా సంస్థల్లో కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఏదైనా జరిగితే ఏ విధంగా రక్షించుకోవాలి అనే దానికి ఇప్పుడు ఈ mock drills ఖచ్చితంగా విపత్తు సమయంలో ఒక సరైనటువంటి ఒక అవగాహన కార్యక్రమం అనుకోవాలి. సో ఇప్పుడు mock drill నిర్వహణ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అవి ఖచ్చితంగా ప్రజలు సంబంధించినటువంటి భద్రత కానీ, కొంత అప్రమత్తత కానీ, రెడీనెస్ అంటే సన్నద్ధత కానీ ఇవి కొంత ఖచ్చితంగా మెరుగుపరుస్తాయని చెప్పుకోవాలి. సో ఇప్పుడు వాస్తవానికి ముందుగా ఈ విపత్తు సమయాల్లో తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి మనకు సాధారణంగా అవేర్నెస్ కోసమే ఇటువంటి mock drills అని చెప్పుకోవాలి. అంటే ఈ అవేర్నెస్ ఉండటం వల్ల ప్రజల్లో గందరగోళానికి దారి కాకుండా కొంత యాక్టివ్గా రియాక్ట్ అయ్యేందుకు ఒక మంచి అవకాశంగా మనం దీన్ని తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, భూకంపం సంబంధించినటువంటి mock drill సమయంలో సురక్షిత ప్రాంతాలకు ఏ విధంగా వెళ్ళాలి, కొంత మనల్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి అనే టెక్నిక్స్ ఆ ట్రైనింగ్లో mock drill ద్వారా నిర్వహిస్తారు. మరి రెండో మాక్ డ్రిల్లో చూసుకుంటే అత్యవసరమైనటువంటి సేవలైనటువంటి అగ్నిమాపక దళం, పోలీసులు, వైద్య బృందాలు కొంత సమన్వయంతో ఎట్లా చేస్తారో mock drills అది మనకు చేసి చూపిస్తారు. ఇది వాస్తవ సంఘటనలో సమర్థవంతంగా ఏ విధంగా రక్షణ చర్యలకు దోహదపడుతుందో ఆ విధంగానే మనకు mock drills ద్వారా చేసి శిక్షణ ఇచ్చే కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. అదనంగా mock drills ద్వారా ఏవైనా సంస్థలు కానీ లేకుంటే పబ్లిక్ కానీ విపత్తు నిర్వహణ ప్రణాళికలో భాగంగా లోపాలను గుర్తించి కొంత సరిచేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో జరగబోయే నష్టాన్ని తగ్గించవచ్చు కూడా ఈ mock drills ద్వారా. అయితే ఇప్పుడు ప్రభుత్వమే ఎందుకు ఈ mock drill నిర్వహిస్తోంది అనేది ప్రధానమైనటువంటి క్వశ్చన్. సో ఇప్పుడు ప్రభుత్వం mock drill నిర్వహించడం వెనుక ప్రధాన లక్ష్యం ప్రజల భద్రతకు సంబంధించి నిర్ధారించడం స్పష్టంగా చెప్పవచ్చు. అంటే విపత్తు సమయంలో నష్టాన్ని కొంత క్రమేపీ తగ్గించడం, మరోవైపు భారత్ వంటి దేశాల్లో భూకంపాలు కానీ వరదలు, సునామీలు వంటి సహజ విపత్తులు తరచూ సంభవిస్తుంటాయి. అలాగే ఈ మానవ నిర్మితమైనటువంటి విపత్తులు కూడా ఆందోళన కలిగిస్తుంటాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం జాతీయ విపత్తు సంస్థ కొంత mock drills నిర్వహిస్తూ ఉంటుంది ప్రధానంగా. అయితే ఇప్పుడు ఆర్మీ ఈ mock drills నిర్వహించడం కొంత కోసం మెరుపు. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఇప్పుడు mock drills నిర్వహిస్తున్నారంటే గతంలో ఇండియా పాకిస్తాన్ యుద్ధ సమయంలో నిర్వహించినటువంటి mock drills ఇవాళ తాజాగా నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఆర్మీ చాలా చోట్ల కంటోన్మెంట్ ఏరియాల్లో ఇటువంటి mock drill నిర్వహించడం, మరోవైపు పెద్ద ఎత్తున యుద్ధ సైరన్లు మోగించడం, ఆ సైరన్ మోగించడం మనం ఏం చేయాలి అనే ఒక మన కర్తవ్యాన్ని స్పష్టంగా చెప్పే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అంతే ఇప్పుడు కేవలం సాధారణమైనటువంటి విపత్తులు కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా విపత్తు నిర్వహణలో భారత్ బలమైనటువంటి దేశంగా చూపించుకోవడంలో ఖచ్చితంగా ఇటువంటి mock drills ఉపయోగపడతాయని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ సాయంత్రం పెద్ద ఎత్తున mock drills నిర్వహిస్తున్నారు. mock drills నిర్వహిస్తే ఈ mock drills ఏం చేస్తారు, ఎందుకు mock drills అనేది ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు ఏం చేస్తారంటే ఎయిర్ రైడ్ వార్నింగ్ సైరన్స్ ఇస్తారు. అంటే విమాన దాడికి సంబంధించినటువంటి హెచ్చరిక సైరన్లు, అంటే విమాన దాడులు ఇక్కడ జరగబోతున్నాయి అంటూ కూడా హెచ్చరించేందుకు యుద్ధం సంబంధించినటువంటి సైరన్లు. సో ఇప్పుడు విమాన దాడులు ఏదైతే ఫైటర్ జెట్స్ ఉంటాయో అవి దాడులు ముప్పు ఉన్నప్పుడు ఈ mock drill సమయంలో హఠాత్తుగా తీవ్రమైనటువంటి పెద్ద ఎత్తున శబ్దంతో కూడినటువంటి సైరన్లు మోగించబడతాయి. అది ఆర్మీ కంటోన్మెంట్ ఏరియా కావచ్చు, లేదంటే కనుక బస్ స్టేషన్స్, రైల్వే స్టేషన్స్, ప్రధాన కూడళ్ళలో ఇట్లా సైరన్లు మోగిస్తారు. వెంటనే ఆ సైరన్ మోగగానే మనం ఏం చేయాలి? అప్పుడు ఖచ్చితంగా సురక్షిత ప్రాంతాలకు, లేదంటే కనుక బంకర్స్, ఏదైతే యుద్ధ సమయంలో కొన్ని బంకర్లు ఉంటాయి, అంటే సురక్షిత ప్రాంతాలలాగా చెప్పుకునే ఒక డెన్ లాంటివి, అట్లాంటి బంకర్లకు వెళ్ళిపోవటం. అప్పుడు మనకు మనం స్వీయంగా మన భద్రతగా ఉండి కొంత ప్రాణాలను కాపాడుకునేందుకు గదులుగా చెప్పుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో కూడా ఏదైనా సేఫెస్ట్ రూమ్స్ ఏమైనా ఉంటే ఆ రూమ్స్లో కూడా వెళ్ళి దాబెట్టుకోవచ్చు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఆ సైరన్లు మోగినప్పుడు బాహ్యంగా అంటే ఆరు బయట ఉండటం ఖచ్చితంగా నిషిద్ధం. ఖచ్చితంగా బయట ఉన్నటువంటి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోవాలి. మరోవైపు లైట్లు ఆపేసి శత్రు విమానాలకు గమ్యం కాకుండా చూడాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నైట్ టైమ్సే ఎక్కువగా ఇటువంటి ఫైటర్ జెట్స్ నుంచి పెద్ద ఎత్తున మిజైల్ దాడులు, అట్లాగే పెద్ద ఎత్తున స్ట్రైక్స్ జరుగుతూ ఉంటాయి. సో మనం కూడా ఏదైతే ఆపరేషన్ సింధూర్ చేపట్టామో అది కూడా మిడ్ నైట్ తర్వాత జరిగినటువంటి స్ట్రైక్గానే చెప్పాలి. సో ఇటువంటి స్ట్రైక్స్ సహజంగా మిడ్ నైట్ తర్వాత జరుగుతాయి, లేకుంటే యుద్ధం వచ్చినప్పుడు డే అండ్ నైట్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో ఇట్లాంటి సందర్భాల్లో శత్రువులకి ఖచ్చితంగా టార్గెట్ అవ్వకుండా లైట్స్ కనుక కనపడితే చీకటి అయిపోతుంది. కాబట్టి ఆ చీకట్లో ఎక్కడ మిజైల్ వేయాలో ఆ శత్రువులకి, ఆ ఫైటర్ జెట్స్కి నడిపే వాళ్ళకి, పైలట్స్కి అర్థం కాదు. కాబట్టి మొత్తం చీకటిమయంగా కనిపించాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు సివిలియన్స్ కానీ స్టూడెంట్స్కి కానీ ఎటువంటి ట్రైనింగ్ అవసరం అంటే స్కూళ్ళు కానీ కాలనీల్లో ఉన్నటువంటి కాలనీలు, కార్యాలయాల్లో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలి, సురక్షిత ప్రాంతాలకు ఎక్కడ ఉన్నా ఎట్లా తెలుసుకోవాలి సురక్షిత ప్రాంతాలు, అదొకటి. మరోవైపు ఏదైనా జరిగితే ఫస్ట్ ఎయిడ్ ఎట్లా చేసుకోవాలి, మరోవైపు మన స్నేహితుల్ని కానీ కుటుంబాల్ని ఎలా రక్షించుకోవాలి, అట్లాగే భయపడకుండా ఎలా చాకచక్యంగా వ్యవహరించాలి అటువంటి సమయాల్లో, ఇది ఈ mock drills ద్వారా నేర్పిస్తారు. మరోవైపు క్రాష్ బ్లాక్అవుట్ మెజర్స్ అంటే ఆకస్మికంగా విద్యుత్ నిలిపేయటం. ఇది ఖచ్చితంగా రాత్రి సమయాల్లో వాహనాలు కానీ ఇల్లు కానీ కార్యాలయాల్లో అన్ని లైట్లు ఆపేస్తారు. ఆ సందర్భంగా అంటే పవర్ కట్ చేస్తారు. వెలుగు అనేది లేకుండా శత్రు విమానాలకు కొంత లైట్స్ కనపడకుండా గమనించి, అంటే వాళ్ళ లైట్స్ ఉంటే దాడి చేస్తారు కాబట్టి పవర్ కట్ చేస్తారు. అప్పుడు ఎట్లా ఉండాలి? సో ఇప్పుడు నగరం మొత్తం చీకటిగా ఉండటం ద్వారా ఖచ్చితంగా శత్రువు లక్ష్యాన్ని కనుగోకుండా నిరోధించవచ్చు అనేది ఒకటి. అంటే ఇది ఒక సేఫ్లో భాగంగా ఇటువంటి బ్లాక్అవుట్స్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు క్యామఫ్లోజింగ్ వైటల్ ఇన్స్టలేషన్స్ అంటే ముఖ్యమైనటువంటి సదుపాయాలను దాచటం అంటే ఎట్లా అంటే ప్రభుత్వ కార్యాలయాలు కానీ, పవర్ ప్లాంట్స్ కానీ, కమ్యూనికేషన్స్ టవర్స్ కానీ ఇట్లా ప్రముఖమైనవి, అట్లాగే కొంత చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేసేటువంటివి, అది ఖచ్చితంగా క్యామాఫ్లోజ్తో పచ్చదనం లేదా ఫేక్ కవర్స్తో కప్పేయటం. అది కప్పేస్తే ఖచ్చితంగా అక్కడ ఒక అడవిలాగా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళకు పైనుంచి చూసే వాళ్ళకు ఆ రాడార్లో నుంచి లేకుంటే ఫైటర్ జెట్స్ నుంచి లేకుంటే టార్గెట్స్కి అందకుండా అది కనపడకుండా ఉంటుంది. అప్పుడు శత్రువు వాటిని గమనించి ధ్వంసం చేయకుండా ఉండటం కోసం, దాన్ని రక్షించుకోవటం కోసం, అటువంటి పరికరాలు రక్షించుకోవటం ఇదొక ప్రధానంగా క్యామఫ్లోజింగ్ వైటల్ ఇన్స్టాలేషన్స్. అట్లాగే ఎవాక్యుయేషన్ ప్లాన్స్ ఏంటంటే ఏదైనా అత్యవసర సమయాల్లో విమాన దాడి కానీ, భూకంపం కానీ, అగ్ని ప్రమాదం కానీ ప్రజలు ఎటువైపు వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో ముందుగానే ప్రణాళికలు తయారు చేసుకోవటం. అట్లాగే mock drill ద్వారా ప్రజలు ఆ మార్గాల ద్వారా తరలించే కొంత అభ్యాసం చేస్తారు. అందుకనే దీనికి ఆపరేషన్ అభ్యాస్గా పేరు పెట్టారు. మరోవైపు ప్రజల మధ్య గందరగోళం లేకుండా శాంతియుతంగా ఖాళీ చేయటం చాలా ముఖ్యమని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి సందర్భాలు అంటే ప్యానిక్ అవ్వకూడదు. ప్యానిక్ అవ్వకుండా అవేర్నెస్గా, అలర్ట్నెస్గా, రెడీనెస్గా మనం దీని మీద చాలా స్ట్రాటజికల్ మూవ్ తీసుకోవాల్సినటువంటి అవసరం. సో ప్రతి వ్యక్తికి తన రూట్, గమ్యం ముందే తెలుసుకోవాలి. అయితే ఈ విధంగా mock drills ద్వారా ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో ఎలా స్పందించాలో నేర్చుకుంటారు. ఇది ఖచ్చితంగా అందరికీ రక్షణకు ఎంతో అవసరంగా చెప్పుకోవచ్చు. మీ ప్రాంతాల్లో ఇలాంటి drill అంటే మీరు కూడా ఖచ్చితంగా పాల్గొనాలని కేంద్రం చెప్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఈ డ్రిల్స్తో పాటుగా అనుమానాస్పద వ్యక్తులు కానీ, దేశం పట్ల ఇప్పటికే ద్వేషం నిండినటువంటి వ్యక్తులు కానీ అట్లాంటి వాళ్ళని గుర్తించి ఖచ్చితంగా తక్షణమే మనం సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. మరోవైపు ఈ mock drills పైన అవగాహన కల్పించేందుకు కేవలం మాక్ డ్రిల్సే కాదు, కొన్ని వీడియోలు కూడా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ వీడియోని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
Responding to air raid alarms, blackout action plan. When life feels peaceful, families dining, children playing, markets buzzing, it's easy to forget how fragile that peace is. But the moment an air raid siren pierces the calm, everything changes. India's safety doesn't begin at the border. It begins with you. When you hear the siren, act fast. Turn off all lights, fans, and appliances. Draw the curtains. Shut the windows. Even a single spark can guide the enemy. This isn't panic. This is preparedness. The strength of a nation that knows how to protect its own. Teach your children what to do. A child pulls the curtain. A teen helps their grandparents turn off the lights. A family sits in silence, calm, composed, ready. Across the city, the spirit awakens. Volunteers check rooftops for light leaks. Women check on elderly neighbors. Soldiers at the border, calm, alert, unwavering. This is India. Every home, a fortress. Every citizen, a shield. In darkness, we don't hide, we unite.
From cities to villages, a quiet blackout spreads, not out of fear, but love. Love for country, love for each other, and belief that in every test, India stands tall. Stay calm, stay strong. We belong to India. India belongs to us.
So చూశారు కదా, ఇది వీడియో. అంటే ఖచ్చితంగా mock drills, అట్లాగే మనం ఎంత అప్రమత్తంగా ఉండాలి, ఎలా రక్షించుకోవాలి, ఇది చాలా కీలకం. శత్రువులకు మనం టార్గెట్లకు వెళ్లకుండా స్పష్టంగా ఈ mock drills ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.